Sathya dharma dharshanam ప్రేక్షకులందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసం ఎంతో విశిష్టమైంది. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనది కార్తీక మాసం అని చెప్తారు పెద్దలు. ప్రతి ఏటా దీపాలు వెళ్ళిన మర్నాటి నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అత్యంత మహిమాన్వితమైన కార్తీక మాసంలో భక్తులు నియమనిష్టలతో చేసే నోములు, వ్రతాలకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఈ నెల రోజులు శైవ క్షేత్రాలు భక్తుల శివనామస్మరణతో మారుమోగిపోతాయి. శివపార్వతుల అనుగ్రహం కోసం భక్తులు విశేష పూజలు చేస్తారు. స్కంద పురాణంలో కార్తీక మాసం గురించి నా కార్తికేయ సమోమాసం నా కృతేన సమయుగం నవేద నా దశరం శాస్త్రం నా తీర్థ గంగాయ సమం అని పేర్కొన్నారు. యుగాలలో కృతయుగంతో సమానమైనటువంటి యుగం, వేదాలకు సమానమైనటువంటి శాస్త్రం, గంగకు సమానమైనటువంటి నది లేనట్టే మాసాల్లో కార్తీక మాసానికి సమానమైనది లేదని పెద్దల మాట. దీనిని బట్టి కార్తీక మాస విశిష్టత ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. శివకేశవులకు ప్రీతిపాత్రమై ఈ మాసంలో చేసే పూజలు, నోములు, వ్రతాల వల్ల జన్మ జన్మాంతర పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. తెలుగు సంవత్సరాల్లో 8వ నెల కార్తీక మాసం. చంద్రుడు కృత్తికా నక్షత్రంతో కలిసిన రోజు కార్తీకం. కార్తీక మాసం సదాశివుడు మహావిష్ణువు పూజలకు చాలా పవిత్రమైనది. ఈ మాసం వివిధ వ్రతాలకు శుభప్రదమైంది. ధార్మిక యోచనలున్న వారు ఈ మాసంలో ఏకభుక్తం, నిరాహారాది వ్రతాలు చేస్తారు. సాయంత్రాలు దేవాలయాలు, తులసికోట దగ్గర దీపాలు వెలిగిస్తారు. దీపదానాలు చేయలేని వారు దీపాలు వెలిగించిన దీపదానం అంత ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో ఉభయ పక్షాల్లో అనేక వ్రతాలు చేస్తారు. అయ్యప్ప దీక్ష ఈ నెలలో ప్రారంభమై మకర సంక్రాంతి వరకు కొనసాగుతుంది. పూర్ణచంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరు ఈ మాసానికి వస్తుంది. కృత్తికా నక్షత్రంలో పూర్ణచంద్రుడు సంచరించడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు. ఈ మాసం దేశం నలుమూలల్లో ఉన్న శివాలయాల్లో రుద్రాభిషేకాలు, లక్ష బిల్వ అర్చనలు, రుద్ర పూజలు విశేషంగా జరుపుతారు. విశేష అర్చనలు జరిపే భక్తులకు సదాశివుడు ప్రసన్నుడై వారి అభిష్టాలు తీరుస్తాడని ప్రతీతి. అందుకే ఆ స్వామికి అశుతోషుడు అనే పేరు వచ్చింది.